ఒక కిలోమీటర్ రోడ్డును వేయడానికి మరి ఇబ్బందులు ఏంటి ప్రభుత్వానికి అని ఒకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా పట్టించుకోవాలని చెప్పేసి గత ఆరు నెలల కింద కూడా ఒకసారి మరి వీడియో చేసి పెట్టాను. అయినా ఈ ప్రభుత్వానికి మరి చీమ కుట్టినట్టు కూడా ఇబ్బంది లేదు. ఇక్కడ చూడండి, వర్షం పడితే గుంతల రోడ్డు. ఇక్కడ నుంచి భాస్కర్ హాస్పిటల్ నుంచి ఇక్కడ వరకు అమ్డాపూర్ మైసమ్మ గుడి దాటిన తర్వాత బ్రిడ్జి వరకు రోడ్ వేసి ఒక్క కిలోమీటరు రోడ్ వేయడానికి మరి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమా తెలియదు. ఉన్న రోడ్డు అయినా సరే మినిమం ఒక మట్టి వేసి లేవల్ చేయడానికి కూడా మరి ఇబ్బంది పడుతున్నారు. ఈ are and B అధికారుల మరి ఎవరి అండర్లో ఉన్నది తెలియదు. నేను Neerati Anjaneyulu, Socialist Party India Telangana general secretary, అలాగే చేవెళ్ల పార్లమెంటు కాంటెస్టెడ్ ఎంపీని. మరి ఈ రోడ్ నుంచి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూగా పోతూనే ఉన్నాము. చాలా బస్సులు, కార్లు తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్ చందనవెల్లిలో ఇండస్ట్రీస్ పడి మరి చాలా కార్లు చాలా రష్గా ఉన్న రోడ్డు ఇప్పుడు వేయడానికి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ముందరకు రావట్లేదు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కాలే యాదయ్య మరి అసలు నిమ్మకు నీరే తినట్టు చూస్తున్నా కూర్చున్నాడు. ఆయన అసలు ఇక్కడ వచ్చేది లేదు, చూసింది లేదు. ఎమ్మెల్యే కాలే యాదయ్య ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అసలు అర్థం కాలే పబ్లిక్. ఈ పబ్లిక్ రాబోయే ఒకవేళ ఉప ఎలక్షన్లు వస్తే చిత్తు చిత్తుగా మరి ఓడగొట్టాలి. మరి రాబోయే ఎలక్షన్లో మరి మంచి ప్రజానాయకుని ప్రజలకైతే ఎవరు అందుబాటులో ఉంటారో వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇది చాలా గుంతల రోడ్డు, మరి రోడ్ల పరిస్థితి చాలా దీనంగా ఉన్నది. ఇక్కడ చూడండి, ఈ రోడ్ వేయడానికి ఏం అడ్డం వస్తుంది వాళ్ళకి? ఒకవేళ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉంటే ఉన్న రోడ్ అయితే ఫస్ట్ వేసేస్తే మరి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండదు కదా. బైక్ వాళ్ళకి నడ్డి విరిగిపోతున్నది, అలాగే కారు వాళ్ళకి మరి సస్పెన్షన్ కార్లు పాడైపోయి మరి ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాయి. ఇక్కడ ఈ పల్లెటూళ్ళలో పట్టించుకునే నాదుడే లేడని చెప్పేసి ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మరి బీసీల కోసం రిజర్వేషన్ పెడుతున్నామని చెప్పి చెప్పుకునే సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పల్లెటూళ్ళు అయినా సరే ఎక్కడైనా సరే రోడ్ల చా పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మరి నిన్న మొన్న చూశారు, హైదరాబాద్లో వర్షం పడితే మొత్తం ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి గంటలు ఒక్కొక్క దగ్గర అయితే నాలుగు గంటలు వెయిట్ చేసి పబ్లిక్ చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఇక్కడ ఊళ్ళల్లో కూడా పరిస్థితి బాగాలేదు. మరి ఈ పరిస్థితి అంతా గమనించి ఇమ్మీడియట్గా ఈ రోడ్లు అనేది వేయించాలని చెప్పేసి మన are and B అధికారులైనా సరే, ఇక్కడ ఎమ్మెల్యే అయినా సరే, మరి కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారైనా పట్టించుకొని ఈ రోడ్ల పరిస్థితిని, దుస్థితిని చూసి ఇమీడియట్గా ఎంపీ ల్యాండ్స్ ఫండ్స్ ఉంటాయి, ఆయన ఆయన ఏం చేసి మరి ప్రజలకు మేలు చేయాలి, అలాగే ట్రాన్స్పోర్టేషన్కు వీలు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి. చూడండి ఇక్కడ ఎంత గుంతలు ఉన్నాయో, ఈ గుంతలలో పడితే టైర్లు, సస్పెన్షను, నట్టు బోల్ట్లు అన్నీ ఊడిపోతాయి. ఇక్కడ చూడండి కార్నర్లో ఇక్కడ కరెక్ట్ ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి గత ఐదు సంవత్సరాల నుంచి ఏమి ఇబ్బందులో మరి ప్రభుత్వానికి అర్థం అవ్వట్లేదు. చాలా పెద్ద ఖర్చు కూడా లేదు, ఇది చాలా చిన్న ఖర్చుతోటి అయిపోతుంది. వర్షం పడితే ఇక్కడ రావడానికి ఇబ్బంది, అలాగే చీకట్లో రావాలంటే ఈ గుంతల రోడ్లో మరి మన మధ్యలో పంక్చర్ అయిపోయి టైర్ ఇరిగిపోతే కూడా మరి ఎక్కడ పోలేని పరిస్థితి ఉంది. దయచేసి పబ్లిక్ అందరు గమనించండి, ఇలాంటి రోడ్లు పెట్టుకొని మన ప్రభుత్వం వేయించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు డిమాండ్ చేయాలి. నేను ఇప్పటికీ రెండు మూడు సార్లు వీడియోలు చేసి పెట్టాను, యూట్యూబ్లో కూడా పెట్టాను. ఇది పరిస్థితి చూడండి, ఇది రోడ్లు ఇక్కడ వరకే రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. వర్షం పడితే పెద్ద గోతులు, నీళ్లు నిలిచి అసలు పోలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. మరి ఇక్కడ నుంచి రోడ్ వేయడం జరిగింది. ఇప్పటికైనా కాలే యాదయ్య చేవెళ్ల ఎమ్మెల్యే గారు మరి గమనించి ఈ రోడ్డు ఎంబడే వేయించాలని చెప్పి, అలాగే ఎంపీ గారు కూడా దృష్టిలో తీసుకొని వేయాలని చెప్పేసి కోరుతున్నాను. నేను మీ నీరటాంజనేయులు, TELANGANA HIND SOCIALIST TV తరపు నుంచి మరి డిమాండ్ చేయడం జరుగుతున్నది. నమస్కారం.